గత ప్రభుత్వ హయాంలో Buchireddypalem కేవలం నామమాత్రపు నగర పంచాయతీగానే మిగిలిపోయింది అని పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా అభివృద్ధి మాత్రం శూన్యం. సుమారు 2 కోట్ల నిధులతో మంజూరైన మున్సిపల్ భవనానికి కేవలం 28 లక్షలు ఖర్చు చేసి చేతులు దులుపుకున్నారు. ఆ మిగిలిన నిధులను సైతం డైవర్షన్ ఆఫ్ ఫండ్స్ చేస్తూ ఇతర పనులకు వాడేసి భవనాన్ని మధ్యలోనే గాలికి వదిలేశారు. ప్రశాంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టాక నిధుల కొరత లేకుండా చూస్తూ మున్సిపల్ భవన నిర్మాణాన్ని శరవేగంగా పూర్తి చేస్తున్నారు. ఇప్పుడు బుచ్చి గ్రేడ్ 2 మున్సిపాలిటీ హోదాను కూడా దక్కించుకుంది. ఏళ్ల తరబడి బుచ్చి ప్రజలు కంటున్న కల ఒక ఫైర్ స్టేషన్. ప్రమాదం జరిగితే పక్క ఊరి నుంచి ఫైర్ ఇంజిన్ వచ్చేలోపే సర్వం బూడిదయ్యే పరిస్థితి. కాగితాలకే పరిమితమైన ఫైర్ స్టేషన్ కలను నెరవేరుస్తూ 2.25 లక్షలతో నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. కట్టుబడిల పాలెంలో 1.10 లక్షలతో పిహెచ్సి మంజూరైతే అందులోనూ 20 లక్షల నిధులను గత పాలకులు డైవర్షన్ చేశారు. ఫలితంగా పనులు ఆగిపోయాయి. కానీ గత ప్రభుత్వం రోగుల ప్రాణాలతో చెలగాటమాడింది. ప్రశాంత్ రెడ్డి చొరవతో నేడు ఆ పిహెచ్సి నిర్మాణం పూర్తయి ప్రజలకు అందుబాటులోకి వస్తోంది. గ్రామీణ వైద్య రంగానికి ఆమె పెద్దపీట వేశారు. ఆర్థికాభివృద్ధికి ముంబై జాతీయ రహదారి వెన్నుముక వంటిది. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కృషితో ఈ రహదారికి మహర్దశ పట్టింది. 8.5 కోట్ల నిధులతో హైవే ఎక్స్టెన్షన్ మరియు ఆధునీకరణ పనులు జరుగుతున్నాయి. ఈ పనులు పూర్తయితే బుచ్చి ఒక మోడర్న్ అర్బన్ హబ్ గా మారుతోంది. మార్కెట్ సముదాయం లేక రోడ్లపై అవస్థలు పడుతున్న వ్యాపారుల కోసం P4 model ద్వారా 2 కోట్లతో అత్యాధునిక మార్కెట్ నిర్మాణం చేపట్టారు. చిన్న వ్యాపారుల కష్టాలు తీరబోతున్నాయి. గతంలో లో వోల్టేజ్ సమస్యతో బుచ్చి ప్రజలు నరకం చూశారు. ముఖ్యంగా శాంతినగర్, ప్రజానగర్ ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా అవస్థగా ఉండేది.
గత ప్రభుత్వ హయాంలో Buchireddypalem కేవలం నామమాత్రపు నగర పంచాయతీగానే మిగిలిపోయింది. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా అభివృద్ధి మాత్రం శూన్యం. సుమారు 2 కోట్ల నిధులతో మంజూరైన మున్సిపల్ భవనానికి కేవలం 28 లక్షలు ఖర్చు చేసి చేతులు దులుపుకున్నారు. ఆ మిగిలిన నిధులను సైతం డైవర్షన్ ఆఫ్ ఫండ్స్ చేస్తూ ఇతర పనులకు వాడేసి భవనాన్ని మధ్యలోనే గాలికి వదిలేశారు. ప్రశాంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టాక నిధుల కొరత లేకుండా చూస్తూ మున్సిపల్ భవన నిర్మాణాన్ని శరవేగంగా పూర్తి చేస్తున్నారు. ఇప్పుడు బుచ్చి గ్రేడ్ 2 మున్సిపాలిటీ హోదాను కూడా దక్కించుకుంది. ఏ బుచ్చి ప్రజలు కంటున్న కల ఒక ఫైర్ స్టేషన్. ప్రమాదం జరిగితే పక్క ఊరు నుంచి ఫైర్ ఇంజిన్ వచ్చేలోపే సర్వం బూడిదయ్యే పరిస్థితి. కాగితాలకే పరిమితమైన ఫైర్ స్టేషన్ కలను నెరవేరుస్తూ 2.25 లక్షలతో నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. కట్టుబడి పాలెంలో 1.10 లక్షలతో పిహెచ్సి మంజూరైతే అందులోనూ 20 లక్షల నిధులను గత పాలకులు డైవర్షన్ చేశారు. ఫలితంగా పనులు ఆగిపోయాయి. కానీ గత ప్రభుత్వం రోగుల ప్రాణాలతో చెలగాటమాడింది. ప్రశాంత్ రెడ్డి చొరవతో నేడు ఆ పిహెచ్సి నిర్మాణం పూర్తయి ప్రజలకు అందుబాటులోకి వస్తోంది. గ్రామీణ వైద్య రంగానికి ఆమె పెద్దపీట వేశారు. Buchireddypalem ఆర్థికాభివృద్ధికి ముంబై జాతీయ రహదారి వెన్నుముక వంటిది. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కృషితో ఈ రహదారికి మహర్దశ పట్టింది. 8.5 కోట్ల నిధులతో హైవే ఎక్స్టెన్షన్ మరియు ఆధునీకరణ పనులు జరుగుతున్నాయి. ఈ పనులు పూర్తయితే బుచ్చి ఒక మోడర్న్ అర్బన్ హబ్ గా మారుతోంది. మార్కెట్ సముదాయం లేక రోడ్లపై అవస్థలు పడుతున్న వ్యాపారుల కోసం P4 model ద్వారా 2 కోట్లతో అత్యాధునిక మార్కెట్ నిర్మాణం చేపట్టారు. చిన్న వ్యాపారుల కష్టాలు తీరబోతున్నాయి. గతంలో లో వోల్టేజ్ సమస్యతో బుచ్చి ప్రజలు నరకం చూశారు. ముఖ్యంగా శాంతినగర్, కాజానగర్ ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా అస్తవ్యస్తంగా ఉండేది. 200కు పైగా నూతన విద్యుత్ స్తంభాల ఏర్పాటు, లో వోల్టేజ్ సమస్య పరిష్కారానికి కొత్త ట్రాన్స్ఫార్మేషన్లు, గుడిపల్లి కాలువపై బ్రిడ్జ్ల నిర్మాణం మరియు రక్షణ కంచె, ఏళ్ల తరబడి పూడికతో నిండిన సైడ్ కాలువలను శుభ్రం చేయించి మురుగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపారు. కేవలం నిధులపైనే ఆధారపడకుండా మున్సిపల్ ట్యాక్స్ల వసూళ్లతో పురోగతి సాధించి 1.80 లక్షల ఆదాయం పెంచారు. కేవలం అభివృద్ధి మాత్రమే కాదు, ఆమెలోని సేవా గుణానికి రామచంద్రపురం గిరిజన కాలేజీ దత్తత ఒక నిదర్శనం. ఆ కాలనీని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తూ గిరిజనుల జీవితంలో వెలుగులు నింపుతున్నారు. కేవలం మాటలు చెప్పడమే కాదు, నిధులు ఎలా తెచ్చారో లెక్కలతో సహా నిరూపించారు ప్రశాంత్ రెడ్డి. 18 నెలల్లో ఆమె సాధించిన పురోగతి అమోఘం. 18 నెలల కాలం అంటే చాలా చిన్నది, కానీ చిత్తశుద్ధి ఉంటే ఎంతటి మార్పునైనా తీసుకురావచ్చని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నిరూపించారు.